గుర్రం ఆత్మహత్య చేసుకుంది తెలుసా నీకు? గుర్రం, పిల్లప్పుడు గుర్రం ఆత్మహత్య చేసుకుంది చూచావే? ఇదే, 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 ఈ నీళ్ళల్లో డబ్బాలో దుంకింది పాపం. అద్దో, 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 అద్దో. ఇది గుర్రమే కదా. కాపాడినా, కాపాడినా, కాపాడినా. ఇది బాగా కనపడుతుంది. దీన్ని గుర్రం అంటారా అన్నారా పిల్లప్పుడు మనం?
గుర్రం కాదని, గంగిరెద్దు.
నీ మొహంలే, గుర్రం అంటాం మేము ఇక్కడ వాళ్ళం.
అయ్యో.
మీ ఊరు వాళ్ళు ఏమంటారు? గంగిరెద్దు అంటారా?
గంగిరెద్దు ఏందో అంటారు.
గుర్రమే అనేది, గుర్రం, కొమ్ముల గుర్రం అంటాం. గుర్రం ఆత్మహత్య చేసుకునేది కాపాడిన ఫ్రెండ్స్ నీళ్ళల్లోంచి. చూడు, బాగుంది గుర్రం. ఈ దీంట్లో టబ్బులో పడినది గుర్రం, మందు ఎక్కించాను నేను. గుర్రాన్ని అయితే కాపాడినాను. ఆరింది గుర్రం, ఎగురుతుంది ఇంకా. ఎగురా. చిన్నప్పుడు మేము ఈ గుర్రాలతో ఆడుకునే వాళ్ళం, మేము అగ్గిపెట్టెల్లో పెట్టుకునే వాళ్ళం మేము దీనిలను. మీరు దీనిలో గంగిరెద్దు అంటారా? అంటే కొమ్ములు ఉన్నాయనే. మేము కొమ్మల గుర్రం అంటాం నేను దీన్ని. గుర్రం అయితే రెడీ, ఆరిపోయింది. ఎందుకు ఆత్మహత్య చేసుకుందో పాపం. ఇప్పుడు ఉండే వాతావరణ పరిస్థితులు, కెమికల్స్కు ఇవన్నీ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటుంది. ఎట్లా? ఎగిరిపోయి, ఎగిరిపోయి, ఎగిరిపోయి. చిటుక్కని ఎగిరిపోయింది చూడు.